నేను నేను చూశాను మీరు వచ్చారు గౌరవంగా గవర్నర్ని రిసీవ్ చేసుకుంటున్నా ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేయడం తప్పులేదు నేను ఐదేళ్ళు మాచర్లకు పోలేకపోయా ఆత్మకూరులో ఉన్న పడంగా కొన్ని కుటుంబాలను బయట పంపిస్తే వాళ్ళ ఊరికి పోయి పరామర్శించడానికి నాకు ఐదు సంవత్సరాల సాధ్యం కాలేదు వినుకొండలో అత్య జరిగిందంటే ఆనాటి ముఖ్యమంత్రి పోతే ఇక్కడ ఎవరో అబ్జెక్షన్ చెప్పాల అది వాళ్ళకు మనకు ఉండే వ్యత్యాసం ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు ఏం చేసినా నేను ఎక్కడ అబ్జెక్షన్ చేయను అధ్యక్ష నిన్న అక్కడికి వస్తే గవర్నర్ వస్తూ ఉంటే అప్పుడే వచ్చి గవర్నర్ వచ్చే సమయంలో ఆయనకు అడ్డం పడాలని ప్రయత్నం చేస్తున్నారంటే అది ఏ విధంగా సంస్కారం అయితే నాకు అర్థం కాలేదు అధ్యక్ష అదే మరి నేను ఒకటి ఆమె ఇస్తున్నా ఫేక్ రాజకీయాలను సహించాం అబద్ధాలు చెప్పి రాజకీయం చేయాలంటే ఉపేక్షించాం ముప్పై ఒక్క మందిని చంపారన్నారు ముప్పై ఒక్క మంది పేర్లు ఇమ్మంటే పేర్లు ఇవ్వకుండా ముప్పై ఒక్క మందిని చంపేశారు ఎవరు వాళ్ళు ముప్పై ఆరా ముప్పై ఆరు మంది పేర్లు లేకుండా ముప్పై ఆరు ఏమంటారు ఆ పరిస్థితి రానిలే అదే లాస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి అదే కడపడి కావాలి ఆ రోజు కూడా నేను చూశాను నిద్ర లేశాను సీఎంగా సాక్షి స్క్రోలింగ్ వచ్చింది ఆ స్క్రోలింగ్లో రెడ్డి హార్ట్ అటాక్ గుండెపోటతో చనిపోయాడు అయ్యో పాపం అని నేను కూడా బాధపడ్డా అంటే ఒక ముఖ్యమంత్రిని కూడా మబ్బె పెట్టగలిగారు ఈరోజు రాష్ట్ర ప్రజానీకం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అక్కడి నుంచి మార్నింగ్ రాలేదు ఫ్లైట్స్ ఉన్నాయి ఎలక్షన్ల ముందు హెలికాప్టర్ రాకుండా ఫ్లైట్లు రాకుండా బై రోడ్డు వచ్చారు ఆ డ్రామాలన్నీ చెప్పదలుచుకోలేదు అంటే సాయంత్రం వచ్చారు మాట మార్చేశారు నెక్స్ట్ డే నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి అంటే అధ్యక్ష అలాంటివన్నీ చేసి నాటకాలు ఆడే పరిస్థితికి వచ్చారు ఏదేమైనా ఇలాంటి సమస్యలన్నిటికీ ఒకటే మార్గం ప్రజా చైతన్యం ప్రజల్ని అప్రమత్తం చేయడం తప్ప వేరే మార్గం లేదు తప్పకుండా నేను ఒకటే చెప్తున్నా ఫేక్ రాజకీయాలు సహించాం ఎవరి బెదిరింపులకు భయపడే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా గట్టిగా చెప్తున్నా లాండ్ ఆర్డర్ పరిరక్షిస్తాం లాండ్ ని ఎవరు వైలేట్ చేసినా ఎవరు వాళ్ళ చేతల్లో తీసుకోవాలన్నా వాళ్ళందరినీ నిర్మోహమతంగా హ్యాండిల్ చేస్తాం మత ఘర్షణని ఫ్యాక్షన్ రాజకీయాల్ని రౌడీల్ని తీవ్రవాద సమస్యని పరిష్కారం చేసే చరిత్ర ఇక్కడే మాది నేరాలు చేయాలనుకుంటే రాష్ట్రం నుంచి బయట పారిపోయే పరిస్థితి వస్తుంది తప్ప ఇక్కడుండి నేరాలు చేసి రాజకీయ ముసుగులో మీ ఇష్ట ప్రకారం ఆడాలంటే మాత్రం జరగనేకుండా చేస్తామని చెప్పి నేను హెచ్చరిస్తున్నా మేము నేరాలు చేయం ఘోరాలు చేయం కానీ మీరు చేస్తే మాత్రం సహించేది లేదని మరొకసారి హెచ్చరిస్తున్నాను అధ్యక్ష ఒక పక్కన లాండ్ ఆర్డర్ కాపాడాలి అది మన బాధ్యత ఇంకొక పక్కన మళ్ళీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవాలి ఈరోజు మేము చూస్తే నేను ఇంత మునిపే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు చాలా మంచి మాట కూడా మనం ఎవ్వరం కూడా ఇక్కడ ఉండే అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు మనం ఇంత మునమారిగా ఏదో పెత్తందారీ వ్యవస్థ కాదు మన ఇష్ట ప్రకారం మనం చేయడానికి నేను అందుకనే మా వాళ్ళని చాలా స్పష్టంగా అడుగుతున్నా ఇప్పుడు కూడా మళ్ళీ అపీల్ చేస్తున్నా పోలీసులు కూడా నేను ఎక్కడైనా పోతే సెక్యూరిటీ కోసం ఒక్క నిమిషం మీరు ట్రాఫిక్ కాపీ పంపించండి ఒకవేళ కాదు అంటే నేను కూడా ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు నేను ఉంటాను తప్ప ముఖ్యమంత్రి వచ్చాడని హంగామా చేసి మళ్ళా పరదాలు కట్టడం ఎక్కడికక్కడ రెడ్ కార్పెట్లు వేయడం ఇవి ఎక్కడ చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా చెట్లు నరికేయడం ఇంకో పక్కన షాపులు మూసేయడం స్కూల్స్ మూసేయడం ఆ స్కూల్ బస్సులన్నీ పంపించడం హౌస్ అరెస్ట్లు చేయడం అక్కడ పోతే అన్ని పార్టీ వాళ్ళని హౌస్ అరెస్ట్లు చేసి ఎవరిని రోడ్డు మీదకి రాకుండా చేయడం ఏం పర్వాలేదు నా మీద ఒక రాయి వేసినా భరించడానికి సిద్ధంగా ఉన్నా ఆ భరింపు ప్రజా తీర్పుకు ప్రజా ఒక రివోల్ట్కి దోహదం చేసే విధంగా చేస్తాను తప్ప భయపడే పరిస్థితి ఉండదు కాబట్టి ఎవరు కూడా అలాంటి చేయొద్దని చెప్పుడు కోరుతున్నాం మా ఎమ్మెల్యే చెప్పిన దేశ అది ఏంటి కావచ్చారు నాకు అది అర్థం కాదు ఎందుకు ఆ పైశాచక ఆనందం కూడా నాకు అర్థం కాదు హెలికాప్టర్ పైన పోతుంది రోడ్డు అంతా బంద్ అంటే చెట్లు దొరికిడు అంటే పైన పోయే హెలికాప్టర్ కూడా చెట్లు అడ్డం వచ్చాయి ఆ దిశ చాలా జరిగాయి